హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి house అయితే చూపిస్తానండి. ఇంటి ఓనర్ దగ్గర కట్టించుకున్నాడు. ఈ ఇంట్లో ఏమేమి వర్క్ బాగుంది అనేది మొత్తం క్లియర్గా చెప్తాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందులో నేను ఇందులో టైల్స్ కూడా చేసినాను. నా టైల్స్ వర్క్ ఎలా ఉందనేది కింద కామెంట్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం.
హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంటి ఓనర్ దగ్గరుండి ఒక మంచి ఇల్లు అయితే కట్టించుకున్నాడండి. ఈ ఇల్లు మొత్తం చూపిస్తానండి. ఈ ఇంటికి నేను టైల్స్ వర్క్ చేసినాను. అలాగే టోటల్గా ఇల్లంతా లోపలంతా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. లైక్ చేయండి. లైక్ మాత్రం కూడా చేస్తున్నారు. 3000 మంది, 2000 మంది, 1000 మంది చూస్తున్నారు కానీ వ్యూస్ ఏం బాగా వస్తున్నాయి కానీ లైక్ అయితే అస్సలు చేయడం లేదు. 20 మంది, 10 మంది ఏంది ఈ దీంట్లో ఏదో ఒక చిన్న ఇన్ఫర్మేషన్ మీకు వస్తుంది కదా, తెలుస్తుంది కదా, మీకు ఇన్ఫర్మేషన్ ఏదో ఒకటి తెలుస్తుంది కదా. ఇక్కడ చూడండి, ఇదంతా టైల్స్ వేస్తామండి. ఇది టైల్స్ వేసి నుంచి సపరేట్ ఒక వీడియో చేస్తానండి. ఈ టైల్స్కి ఎంత ఖర్చు అయింది అనేది, అలాగే మా వర్క్ చేసిన దానికి ఎంత అయినది. ఈ పార్కింగ్ టైల్స్ వస్తాయండి బయట. ప్రజెంట్ ఇప్పుడు నేను ఇంటి లోపల చూపిస్తానండి. ఇక్కడ చూడండి, ఇవి టేక్ డోర్స్ అండి. చాలామంది ఎక్కువ డిజైన్లు పెట్టించుకుంటారు. ఇవి నార్మల్గా సింపుల్గా ఉండండి మామూలుగా. ఇది హాల్ అండి. ఇది టీవీ స్టాండ్ అండి. ఈ వుడ్ వర్క్ అయితే నాకు మాత్రం ఎక్సలెంట్గా నచ్చింది. మీకు ఎలా ఉందని కింద కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, ఇందులో చేసిన ప్రతి వర్క్ ఓనర్సే చేసినారు. అంటే చాలా మంది ఓనర్స్ కాకుండా కూలీలు చేస్తారనమాట. ఈ బిల్డింగ్లు చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు వుడ్ వర్క్, టైల్స్ వర్క్, కింద గ్రానైట్ వర్క్, అలాగే బేల్దార్ పని అందరూ సొంతంగా చేసిన వాళ్ళు అనమాట. అంటే కూలీలను పెట్టి చేయలేదు కాబట్టి ఇల్లు ఇంత నీట్గా వచ్చింది. ఈ వుడ్ వర్క్ ఎలా ఉందో చూడండి మొత్తం. ఇది వచ్చి బియ్యం ప్యాకెట్లు వేసుకునే దానికండి. ఇది దేవుని రూమ్కి ఎదురుగా ఉంటుంది. సాధారణంగా ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకుంటారు. ఇక్కడ చూడండి, ఇదే దేవుని రూమ్. మనకి 2 ఇంటర్లైట్లు పెట్టుకున్నారు దేవుని రూమ్లో. సాధారణంగా అందరూ ఒక్కటే పెట్టుకుంటారు, ఇక్కడ రెండు మాత్రం రెండు పెట్టారు. ఈ బిల్డింగ్లో డోర్స్ ఉండేటివన్నీ ప్రతి ఒక్కటి ప్లెయిన్గానే ఉన్నాయి. ఇది కిచెన్ అండి. ఈ కిచెన్లో వుడ్ వర్క్ మాత్రం సూపర్. చూడండి, ఈ building main wood work super. ఇది దాదాపు వచ్చి ఫీట్ వచ్చి 120 రూపాయలు తీసుకున్నాడంట. అందుకే నీట్గా ఉంది వర్క్. సో మన టైల్స్ వర్క్ ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. ఈ కిచెన్ గురించి సపరేట్ ఒక వీడియో చేస్తానండి. ఈ పట్టి గురించి సపరేట్గా ఒక వీడియో చేస్తాను. ఇప్పుడు మొత్తం building చూపిస్తున్నాను కాబట్టి దీని గురించి అయితే చెప్పలేను. సపరేట్గా ఒక వీడియో చేస్తాను, అది చూడండి, మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. కిచెన్లో ఎలా చేపించుకుంటే మేలు, ఇల్లు కట్టించుకునేటప్పుడే కిచెన్లో జాగ్రత్తగా మీరు చూసుకోవాలి. ముఖ్యంగా కిచెనే. మీరు ఎన్ని ఇంట్లో ఏం డిజైన్ చేయించుకున్నా కిచెన్ మాత్రం బాగుండాలి. ఇది హాల్ చూడండి ఎంత న్యాచురల్గా ఉందో. ఇది పాలరాయి బండి అండి. చూడండి వుడ్ వర్క్. ఇందులో వుడ్ వర్క్ మాత్రం నాకు మాత్రం పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. ఇది వచ్చి 2x4 Jamson tiles అండి.
ఇక్కడ మీకు జామ్సన్ టైల్స్ కంపెనీ టైల్స్ కాబట్టి ఇక్కడే కానీ మీకు జైంట్ అనేవి కనిపించడు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మొత్తం చూడండి వుడ్ వర్క్, ఇంకా డోర్ బిగియాల్సింది చూడండి. ఇది స్లైడింగ్ డోర్ అండి. సాధారణంగా చాలా ఇళ్లలో ఎక్కువ పెట్టించుకుంటుంటారు చిల్డ్రన్ బెడ్రూమ్లో కబోర్డ్స్. ఇది కామన్ బాత్రూమ్ అండి. కామన్ బాత్రూమ్ కూడా మనం వేస్ట్ సామాన్లు వేసుకునే దానికి ఇక్కడ పెట్టారు డోర్ ఒకటి. ఇది కామన్ బాత్రూమ్ అండి. చూడండి లోపల ఎలా ఉందో. White and dark colour tiles అండి. టైల్స్ గురించి కూడా సపరేట్ వీడియో చేస్తాను. మీరు కామన్ బాత్రూమ్కి ఎలాంటి టైల్స్ వేసుకోవాలి, వీళ్ళైతే వేసినారు కానీ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్కి ఎలాంటి టైల్స్ వేసుకోవాలి, చిల్డ్రన్ బెడ్రూమ్కి ఎలాంటి టైల్స్ వేసుకోవాలని చెప్పి ఒక సపరేట్ వీడియో అయితే చేస్తాను. ఇది వచ్చి మాస్టర్ బెడ్రూమ్. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్లో ఎక్కువ షెల్ఫ్లు పెట్టినారు, అక్కడ తక్కువ పెట్టినారు చిల్డ్రన్ బెడ్రూమ్లో, ఇక్కడ ఎక్కువ పెట్టినారు. బెడ్రూమ్ కూడా చిల్డ్రన్ బెడ్రూమ్ కంటే మాస్టర్ బెడ్రూమ్ పెద్దగా ఉంది చూడండి. ఇంకా ఇక్కడ కూడా డోరు ఫిట్టింగ్ చేయాల్సింది. మొత్తం కాంబినేషన్ వుడ్ వర్క్ మొత్తం కాంబినేషన్, ప్రతి ఒక్క చోట ఒకే కలర్, సారీ రెండే రెండు కలర్లు, light wood work shade, wood shade. మనం సేమ్ చెక్కున్నట్లే డోర్లు కూడా అంతే. ఇంట్లో ప్రతి ఒక్కటి కాంబినేషన్. ఇది వచ్చి మాస్టర్ బెడ్రూమ్ అండి, సారీ బాత్రూము. మన టైల్స్ వర్క్ ఎలా ఉందనేది కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ ఖచ్చితంగా ఈ master bedroom, common bathroom, children bedroom ఎలాంటి టైల్స్ వేయించుకుంటే బాగుంటుంది ఈ మూడు బాత్రూమ్ అని చెప్పి సపరేట్ వీడియో చేస్తాను. ఇప్పుడు వాడుతున్నారు ఇల్లు. సో నెక్స్ట్ కూడా దీని గురించి అయితే ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను. పీవీసీ డోర్స్ గురించి, చెక్క డోర్ సారీ కిటికీల గురించి, చెక్క కిటికీల గురించి, పీవీసీ కిటికీల గురించి ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను. ఈ ఫ్లోర్ టైల్స్ కింద ఈ ఫ్లోరు బండ హైలైట్ అండి. ఈ పాలరాయి బండ మాత్రం హైలైట్గా ఉంది డిజైన్, ఓవర్గా లేకుండా. దీని గురించి కూడా ఒక సపరేట్ వీడియో చేద్దాం అనుకుంటున్నాను. 2x4 tiles అలాగే పాలరాయి బండ గురించి సపరేట్ ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి ఫ్రంట్ డోర్, ఇది ఫ్రంట్ డోర్ మాత్రం సూపర్. ఇలాంటి వీడియోస్ మీరు పొందాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. తప్పకుండా వీడియో నచ్చిందా లేదా అనేది కింద కామెంట్ చేయండి. Thank you.